శ్రీకాకుళం జిల్లాలో ఘోరఘటన చోటు చేసుకుంది. ఎచ్చెర్ల మండలం ఫరీద్పేట గ్రామానికి చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉపసర్పంచ్ సత్తారుగోపి దారుణ హత్యకు గురయ్యారు. కోయిరాల జంక్షన్ సమీపంలో నడిరోడ్డుపై గుర్తు తెలియని దుండగులు రాడ్లు, కత్తులతో దాడి చేయడంతో గోపి అక్కడికక్కడే మృతి చెందాడు. రక్తపు మడుగులో పడివున్న గోపి మృతదేహాన్ని చూసిన కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. శ్రీకాకుళం జిల్లాలో ఘోరఘటన చోటు చేసుకుంది. ఎచ్చెర్ల మండలం ఫరీద్పేట గ్రామానికి చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉపసర్పంచ్ సత్తారుగోపి దారుణ హత్యకు గురయ్యారు. కోయిరాల జంక్షన్ సమీపంలో నడిరోడ్డుపై గుర్తు తెలియని దుండగులు రాడ్లు, కత్తులతో దాడి చేయడంతో గోపి అక్కడికక్కడే మృతి చెందాడు. రక్తపు మడుగులో పడివున్న గోపి మృతదేహాన్ని చూసిన కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు.